అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కి మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింతమందికి చేరువయ్యే అవకాశం ఉంది కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. ఇంకా సబ్జెక్ట్ వైడ్ మాట్లాడితే గనుక ఈ కూటమి ప్రభుత్వ నాయకులు చేస్తున్న దాష్టికాలు చూస్తుంటే వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారు. అంతేకాకుండా ఆడపిల్లల మీద హత్యలు, అత్యాచారాలు మనం చూస్తూనే ఉన్నాం, ఈ దాడులు చూస్తూనే ఉన్నాం, ఈ అక్రమ కేసులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క చర్యల ద్వారా ఆంధ్ర రాష్ట్రం ఏమైనా అభివృద్ధి బాటలో ముందుకెళ్తుందా అంటే అస్సలు కాదు. గత ప్రభుత్వం గురించి విమర్శలు చేయడం, గత ప్రభుత్వం మీద విరుచుకపడడం, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన నాయకులు, వాళ్ళ కార్యకర్తలే ఇంకా వీళ్ళు టార్గెట్ చేస్తూ ఇంకా ఏ విధమైన అరెస్టుల పరంపర కొనసాగిస్తున్నారు, ఎటువంటి నిందలేస్తున్నారు, ఎటువంటి చర్చలు కొనసాగిస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మన చంద్రబాబు నాయుడు గారైనా సరే, లేదు పవన్ కళ్యాణ్ గారైనా సరే, లేదు మన హోమ్ మినిస్టర్ గారైనా సరే, ఆ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఏ నాయకుడిని తీసుకున్నా, ఏ ఎమ్మెల్యేని తీసుకున్నా అసత్య ప్రచారాలు చేయడమే పరమావధిగా ఇక వీళ్ళు పాలన కొనసాగిస్తున్నారు అని అంటే ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక మూల నుంచి హత్యలని, హత్యాచారాలని, అమ్మాయిల మీద దాడులనే మనం వింటున్నప్పటికీ కూడా ఇంకా కొంతమంది మరి ఆ యొక్క కూటమి ప్రభుత్వానికి, డిప్యూటీ సీఎం గారికి ఇంకా సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు అని అంటే నిజంగా మీలో మానవత్వం ఉందా అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారి మాటలకు చేతలకు చాలా తేడా ఉంది అని భావించిన ఆయన పార్టీకి సంబంధించిన కొంతమంది మరి కార్యకర్తలు బయటికి రావడం, వీడియోలు చేయడం, వాళ్ళ అసంతృప్తిని ఏదో విధంగా వ్యక్తపరచడం ఈ యొక్క సోషల్ మీడియాలో మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం. ఆ మాన ప్రాణాలని కాపాడండి మహాప్రభో అని చెప్పి ఆడపిల్లల ఆర్తనాదాలు వినాల్సిన ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, లేదంటే మన డిప్యూటీ సీఎం గారు కావచ్చు, జరుగుతున్న ఈ అగత్యాల మీద ఎక్కడైనా నోరిప్పి మాట్లాడుతున్నారా అని అంటే అసలు ఎక్కడా మాట్లాడతలేరు. అగత్యాలు జరుగుతున్న వేళ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని గాలికి వదిలేసేసి ఇక ఈయన గుళ్ళని గోపురాలని ఈయన ఏ విధంగా పాపం గుడి చుట్లు తిరుగుతున్నారో, మరి ఏ విషయంలో ఈయన గుడి చుట్లు తిరుగుతున్నారో మనకైతే తెలియదు. కానీ గతంలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారని అన్నారు, మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతిసారి వస్తున్నారు, అలాగే ఇతర గుళ్ళకి వెళ్తున్నారు, మరి మీ వెంట భారతమ్మ గారు లేరే అని చెప్పేసేసి చాలా విధాలుగా ట్రోల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? మరి పవన్ కళ్యాణ్ గారి వెంట మరి ఆయన భార్య గారు ఎందుకు రావట్లేరు? ఇంకా చెప్పాలంటే సనాతన ధర్మం గురించి మాట్లాడే ఒక వ్యక్తి, ఆయన భార్య మరి ఏ స్థాయిలో ఉండాలి? మరి అంత సనాతన ధర్మం పట్ల ఆయనకు అభిమానం ఉంటే, ప్రేమాభిమానాలు ఉంటే, మరి ఆయన భార్య గారైన అన్నా లెజినోవా గారు గుడుల చుట్టూ గోపురాల చుట్టూ తిరగకుండా పవన్ కళ్యాణ్ గారే తిరుగుతున్నారు. అర్థం కాని పరిస్థితి. ఏదైనా మాట్లాడితే అక్రమ కేసులు. కొంతమంది జనసేన కార్యకర్తలు కూడా రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల పట్ల, ఈ యొక్క పరిపాలన పట్ల కూడా వాళ్ళు విసిగెత్తిపోయేసేసి మానవత్వంతో వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్న విధానం ఏదైతే ఉందో, నిజంగా అటువంటి అభిమానులకు తప్పకుండా కృతజ్ఞతలు తెలపాలి. ఇప్పటికైనా వాళ్ళు నిజాలు తెలుసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటల్లో కానీ చేతల్లో కానీ అసలు పొంతనే లేకోకుండా ఏ విధంగా మాట్లాడతారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన స్వార్థానికి ఆయన ఆలోచించుకొని ఆయన పదవుల కోసము, లేదంటే కనుక ఆయన చెప్పినట్లు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వినాలనే ఒక ఆలోచన విధానంతో మరి ఆయన ప్రవర్తన, ఆయన అలగడము, ఈ కూటమి ప్రభుత్వము ఆయన అలక తీర్చడము, దీనికే టయాన్ని వెచ్చిస్తున్నారే కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ పరిపాలన గురించి, సంక్షేమాల గురించి, అభివృద్ధి గురించి, ఆడపిల్లల పట్ల జరుగుతున్న అత్యాచారాల గురించి, హత్యల గురించి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా అని అంటే అస్సలు తీసుకోవట్లేదు. ఎమ్మెల్యే గారి భార్యనన్నారనో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి భార్యనేదో అనేసారనో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి భార్యనేదో అనేసారనో, పిల్లల్ని ఏదో అనేసారనో, లేకపోతే పాపం అనితా గారిని, అనితా గారి పిల్లల్ని ఏదో అనేసారని వైసీపీ కార్యకర్తల్ని కావచ్చు, నాయకుల్ని కావచ్చు, త్వరితగతిన ఏదైతే మీరు అరెస్ట్ చేస్తున్నారో, మీలాంటి ఆడపిల్లలే, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల లాంటి వాళ్ళే ఈ రోజు అత్యాచారాలకు, హత్యలకు గురవుతున్న అమ్మాయిలు, వాళ్ళ పట్ల మీరు ఏ న్యాయం చేస్తున్నారు? ఆ నిందితులను త్వరితగతిన అరెస్ట్ చేస్తున్నారా? వాళ్లకు శిక్ష పడేలాగా చేస్తున్నారా అని అంటే ఎక్కడా లేదు. ఎమ్మెల్యేగా గెలవలేని ఈ పవన్ కళ్యాణ్ గారు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగి కూడా ఆడపిల్లల పట్ల అన్యాయం జరుగుతుంటే ఎందుకు మరి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడో అర్థం కాని పరిస్థితి. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన చేసిన విమర్శలేంటి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మీద? ఆంధ్రప్రదేశ్లో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని, దానికి కారణము వాలంటీర్లే అని చెప్పేసేసి, అంతేకాకుండా సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ఏదైతే గొంతు చించుకొని మొత్తుకున్నాడో, మరి ఈరోజు అదే సుగాలి ప్రీతికి ఏం న్యాయం జరిగింది? ఏ న్యాయం జరిగిందయ్యా సుగాలి ప్రీతికి? మా గవర్నమెంట్ ఫామ్ అవుతానంటే ఫస్ట్ నేను టేకప్ చేసే కేసే సుగాలి ప్రీతి కేసు అనేసి అన్నావే, మరి సుగాలి ప్రీతి కేసులో ఇంత అన్యాయం జరుగుతుంటే మరి సుగాలి ప్రీతి కేసులో సిబిఐ వనరులే లేవు అని చెప్పి చేతులెత్తేస్తే సాక్షాత్తు కోర్టులో, మరి ఈరోజు అంతేగా మొత్తుకోవడానికి, అంతేగా గొంతు చించుకోవడానికి నీకు నోరు రాలేదా, నోరు పెగల్లేదా? ఈరోజు సుగాలి ప్రీతికి ఏదైతే అన్యాయం జరిగిందో సరే సాక్ష్యాధారాలు లేవు అంటున్నారు. మరి ఆ సుగాలి ప్రీతి ఏదైతే చదివిన స్కూల్ ఉందో ఆ స్కూల్ని సీజ్ చేసి పడేయక, మనకు అలవాటే కదా సీజ్ the ship అంటాం కదా, మరి ఆ యొక్క స్కూల్ని సీజ్ చేసే పడేయక దాన్ని ఎందుకు రీఓపెన్ చేశారు? దాన్ని సీజ్ చేసి పడేయచ్చు కదా. ఆటోమేటిక్గా ఎంతో కొంత సుగాలి ప్రీతి యొక్క ఆత్మకు శాంతి చేకూరే విధంగా కనీసం ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, దట్టు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు అనేసి ప్రజలైనా మాట్లాడుకునేకి ఒక అవకాశం ఉంటుంది కదా. అది కూడా లేకుండా చేసేసారే. కారణాలు ఏంటి అంటే కొన్ని విద్యా సంస్థలు, ఈ నారాయణ విద్యా సంస్థలు తీసుకున్నా, లేదంటే ఈ సుగాలి ప్రీతి చదివిన పాఠశాల యాజమాన్యాన్ని తీసుకున్నా కూడా మీ ప్రభుత్వాన్ని పెంచి పోషిస్తుంది. ఆ పెంట పైసలతో మీరు బతుకుతున్నారు కాబట్టి ఆ స్కూల్స్ సీజ్ చేయడానికి మీకు మనసు ఒప్పట్లేదు. మీ ఎదుగుదలకు మాత్రము దానికి పనికొచ్చే ఓట్లు కారణంగానే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారు. అక్కడ చూస్తే డొల్లా ఆడపిల్లలకు న్యాయం కాదు కదా, ఇటువంటి చర్యలు తీసుకోడు ఈయన అనేసి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, నీ యొక్క అభిమానులతో సహా. కాబట్టి రోజుకొకరు చేజారిపోతూనే ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా మేల్కొంటూ మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న చర్యల పట్ల స్పందిస్తూ ఏ విధంగా వీడియోలు చేసి వదులుతున్నారో ఇదే సోషల్ మీడియాలో మరి పవన్ కళ్యాణ్ గారు కళ్ళు తెరిచి చూడాలి. సనాతన ధర్మం మీద ఎటువంటి ఇంట్రెస్ట్ ఉందో ఈ మహానుభావుడికి మన మనకైతే తెలియదు, కానీ సనాతన ధర్మానికి నేనే బ్రాండ్ అంబాసిడర్ని, సనాతన ధర్మాన్ని భుజాల మీద వేసుకొని తిరుగుతున్నాను అని చెప్పేసేసి ఏదైతే ఈయన చెప్పొచ్చారో, మరి ఎక్కడో బంగ్లాదేశ్లో ఎవరికో అన్యాయం జరిగిందంట హిందూకు, మరి పక్క రాష్ట్రమైన మన రంగరాజన్ గారు తెలంగాణలో ఆయనకు అన్యాయం జరిగితే మరి దీని మీద మాట్లాడలేదే పవన్ కళ్యాణ్ గారు. అది ఏదైనా కావచ్చు, హిందువులు హిందువులే పోట్లాడుకున్నారా, లేకపోతే హిందువు ముసుగులో వచ్చి రంగరాజన్ గారి మీద దాడి చేశారా, ఏదైనా కావచ్చు. హిందువులకి హిందువులకి ఎందుకయ్యా గొడవలు అని చెప్తున్నారా ఈ సనాతన ధర్మకర్త అంటే? అది లేదు. ఈ తిరుపతిలో ఈ ముంతాజ్ హోటల్ గురించి స్వామీజీలు ఏకమయ్యి ధర్నా చేస్తూ వాళ్ళ నిరసనలు తెలుపుతూ పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తుంటే మరి ఎటువంటి సమాధానము చెప్పట్లేరు. అంతేకాకుండా కిరణ్ రాయల్ గారి పాపము రాసలీలలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోల ద్వారా ఆడియోల ద్వారా బయటకు వస్తుంటే ఆ యొక్క బాధితురాలు లక్ష్మీరెడ్డి గారు కూడా తను పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ ఇస్తే నా యొక్క గోడును చెప్పుకుంటాను అని ఆమె బాధ ఒక పక్క. మరి ఆ లక్ష్మీరెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇస్తారా ఇవ్వరా? లేదు ఇంకొక నాలుగు కేసులు లక్ష్మీ గారి మీద పెట్టి మళ్ళీ జైలుకు పంపించే ప్రయత్నం చేస్తారా? మరి వేచి చూడాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్లల ఆర్తనాదాలు ఎక్కువైపోయాయ్యా, ఒకసారి గమనించు. సనాతన ధర్మంలో ఆడపిల్లల పట్ల స్పందించకూడదు అనేది ఏమన్నా ఉందా? ఈ మధ్యన ఏమన్నా ఆ యొక్క పదాన్ని చేరిస్తే ఆ దాన్ని ఈయన ఫాలో అవుతూ నేను స్పందించకూడదు ఆడపిల్లల పట్ల, ఎందుకంటే నేను సనాతన ధర్మవాదిని కాబట్టి ఆడపిల్లలకు ఎంత అన్యాయం జరిగినా, ఎన్ని అఘాయిత్యాలు జరిగినా, ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని హత్యలు జరిగినా నేను స్పందించకూడదు అనేసి ఈయన ఏమన్నా కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడుతున్నారో ఏమో, ఇటువంటి కొత్త అధ్యాయం ఏమన్నా సనాతన ధర్మంలో యాడ్ అయిందో ఏమో మనకైతే తెలియదు. కానీ ఈ యొక్క సనాతన ధర్మవాది మాత్రము ప్రస్తుతానికి గుప్చుప్ అనే లెవెల్లో ఆయన పని ఆయన చేసుకోబోతున్నారు. ఇటువంటి వాళ్లకు డిప్యూటీ సీఎంలు, మళ్ళీ ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు తగాన్ని ఫాలో అవుతున్న కొంతమంది పిచ్చి సైనిక్స్ ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ లోక జ్ఞానం అనేది లోక జ్ఞానం అనేది పెద్ద మాటే, కనీసం పరిజ్ఞానం కూడా తెలియకోకుండా మా లాంటి వాళ్ళ మీదన మళ్ళీ కామెంట్ చేయడము ఎందుకురా మీ బతుకులు? మానవత్వం చచ్చిపోతేనే మీరు ఇంకొకరి మీద మాట్లాడడానికి రెడీ అవుతున్నారు. ఇలాంటి దరిద్రులు మానవత్వం లేకోకుండా ఇంకా ఒక స్వార్థ రాజకీయ పరుణ్ణి, ఒక స్వార్థంతో కూరుకు కూడుకున్న ఆ కుటుంబం ఏదైతే ఉందో మెగా కుటుంబం అనే ఆ కుటుంబానికి, ఆ కుటుంబంలో ఉన్న హీరోలకు సపోర్ట్ చేసుకుంటూ బతికి సస్తున్నారు అని అంటే ఎందుకు మీ బతుకులు? ఎందుకు మీ బతుకులు? ఇది న్యాయము, ఇది అన్యాయము అని మాట్లాడలేని స్థాయిలో మీరున్నారు అని అంటే న్యాయ అన్యాయాలు తెలియక అన్యాయం వైపే అడుగులేస్తూ దాంట్లో వీరత్వాన్ని సూరత్వాన్ని వెతుక్కుంటూ ఇంకా ఆ యొక్క హీరోకో ఆ యొక్క రాజకీయ నాయకుడికో సపోర్ట్ చేస్తున్నారు అని అంటే ఎందుకురా మీ బతుకులు చెప్పు? మీరే మమ్మల్ని కామెంట్ చేసేది? ఏం మనుషులు రా నాయన? ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆలోచించి దాని పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించి మానవత్వంతో స్పందించి కామెంట్ చేయండి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.